దేశంలో మొదటిసారి, మన రాష్ట్రంలో మొదటిసారి లబ్ధిదారునికి ఎక్కడ కూడా ఇబ్బంది పడకూడదు. ఈ శాండ్ మాఫియా చేతిలో చిక్కకూడదు. ఆ లబ్ధిదారుని కాపాడుకోవాలి. మార్కెట్ కానీ బ్లాక్ మార్కెట్ కానీ కొనుగోలు జరగకూడదు. స్వతహాగా ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలి. తక్కువ ధరకు మెట్రిక్ టన్ను 1200 రూపాయలకి విక్రయించాలి. ఈరోజు మార్కెట్లో కనీసం 2300 నుంచి 2600 మధ్యలో ఇసుక ధర ఉంటే, ఈరోజు ప్రభుత్వం తన వంతు బాధ్యతగా ఆ లబ్ధిదారునికి ఒక్కొక్క ఇంటి పైన కనీసం 50,000 రూపాయల పొదుపును చూపెట్టాలి. 50,000 రూపాయలు మిగిలాలి అనే ఒక సదుద్దేశంతో ఈ శాండ్ బజార్ అనే కార్యక్రమాన్ని మొదలుపెట్టింది. మన జిల్లాలో మొట్టమొదట శాండ్ బజార్ మన ప్రాంతంలో, మన కాన్స్టిట్యూన్సీలో పరుగుపేటలో ప్రారంభించాము. మన ప్రాంతానికి సుమారు 3500 ఇండ్లు, అందులో మన జోగిపేట్ అందోల్ ప్రాంతానికి 185 ఇండ్లు. ఆ 185 ఇళ్లలో సుమారు 112 ఇండ్లు బేస్మెంట్ కంప్లీట్ అయింది. పేమెంట్ రెగ్యులర్ గా జరుగుతున్నాయి. ఏ లబ్ధిదారునికైతే ఇల్లు మంజూరు అయిందో కట్టలేకపోతున్నాడు వివిధ కారణాల వల్ల, లేదా ఏ లబ్ధిదారుకు ముందుకు వచ్చి కట్టుకోవాలనే ఒక తపన ఉందో ఖచ్చితంగా, ఎందుకంటే మొట్టమొదట కొత్తగా ఇల్లు ఎట్లుంటుందో ఏమో, సరిపోతుందో లేదో, పైసలు ఉన్నాయా లేదా, కట్టగలుగుతామా లేదా, ఇవన్నీ సందేహాలు ఉండే. నెమ్మదిగా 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 అన్ని సందేహాలు తొలగిపోయి అందరికీ లబ్ధిదారులకు ఇల్లు కట్టుకోవాలనే ఆశ ఉన్నోళ్లకు ఆ ఆశ పెరిగింది. మేము కట్టుకోగలుగుతాము, మాకు సమయానికి పేమెంట్ వస్తుంది, మాకు ఇసుక అనేది తక్కువ ధరకు వస్తున్నది, ప్రభుత్వమే బాధ్యత తీసుకున్నది అనే ఒక పాజిటివ్ సంకేతం లబ్ధిదారుల్లో ఇల్లు కట్టుకోవాలనే ఆశ ఉన్న వారికి కలిగింది. ఇంకా ఎవరైతే గ్రామాలలో 5, 10 ఇండ్లు వచ్చి ఇంకా కట్టుకోవాలంటారో వారికి కూడా ఖచ్చితంగా ఇల్లు మంజూరు చేస్తాము. ఎవరు నిరాశ చెందే అవసరం లేదు. ప్రతి లబ్ధిదారుని కల ఇల్లు కట్టుకోవాలనేది, ప్రతి కుటుంబ కల ఇల్లు కట్టుకోవాలనేది, ఆ కల సహకరించే విధంగా, నెరవేర్చే విధంగా ప్రభుత్వం కృషి చేస్తుందనే విషయాన్ని మీకు తెలియజేస్తున్నాను. మరొకసారి త్వరితగతిన ఇల్లు పూర్తి చేసుకోవాలని చెప్పి లబ్ధిదారులకు విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను.